Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, నేనైతే ఇవాళ ఒక మంచి ఫామ్ ల్యాండ్ లాంచింగ్ అయితే వచ్చేసాను. ఫామ్ ల్యాండ్స్ మీద మీకున్న అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇప్పుడు చూస్తున్న ఈ ఫామ్ ల్యాండ్ వచ్చేసి 25 ఎకరాలలో డెవలప్ చేస్తున్నటువంటి ఫామ్ ల్యాండ్స్ అనమాట. గుంటల లెక్కనైతే మనకు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇక్కడ 3 గుంటల నుంచి కూడా మనకు ఈ ఫ్లాట్లు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అంటే 363 గజాల ఫ్లాట్లు అయితే మనకైతే అవైలబిలిటీలోకి వచ్చేసినాయి. ఇది వచ్చేసి జడ్చర్ల మెయిన్ టౌన్, అంటే మన జడ్చర్ల మెయిన్ టౌన్ నుంచి జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. అదే మన జడ్చర్లలో ఉన్నటువంటి స్వామినారాయణ ఇంటర్నేషనల్ గురుకుల్ స్కూల్ నుంచి జస్ట్ ఒక 5 కిలోమీటర్లు ఉంటుంది. ఇది మన జడ్చర్ల నుంచి నాగర్ కర్నూల్ వెళ్ళే, కొల్లాపూర్ వెళ్ళే హైవేకి జస్ట్ మనకు ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో, 600 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇక్కడ మీరంతా చూడొచ్చు, మొత్తం ఈరోజు లాంచింగ్ జరుగుతుంది. చాలామంది అంటే కస్టమర్స్ కూడా వచ్చారు. ఇక్కడ మొత్తం కూడా మన ఏదైతే ఉందో ల్యాండ్, ఆ ల్యాండ్లో మనకు చెట్లు పెట్టేసి వాటిలో వచ్చిన ప్రాఫిట్స్ని 50-50 షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి సెజ్ వచ్చేసి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. అలానే రీజనల్ రింగ్ రోడ్ వచ్చేసి ఒక 20 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. సో ఓవరాల్ చూసుకుంటే బెంగళూరు హైవే వచ్చేసి ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, చాలా మంచి ప్లాట్ అనమాట, తక్కువ బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.